దేవునికి తెలియజేస్తూ కూడికని ఏర్పాటు చేసినటువంటి కుటుంబం పిడకాల జాకోబ్ రాజు గారు, వారి ఫ్యామిలీ, వారి చిన్నాన్న గారు, వారి సిస్టర్ గారు, ఆ కుటుంబాలకి ఏర్పాటు చేసిన కుటుంబానికి కూడి వచ్చిన మీకు ఉత్తర ప్రత్యుత్తర రీతిగా వాక్యం చదివి, అలాగే పాత నిబంధన వాక్య భాగము, సువార్త వాక్య భాగాలు చదివినటువంటి బిడ్డలకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. తల వంచండి, కళ్ళు మూసుకోండి. ప్రేరేపించబడిన వారు ఒకరు ప్రార్థన చేస్తారు. దైవ సందేశాన్ని, క్లుప్త వర్తమానాన్ని విందాం. తల వంచండి, కళ్ళు మూసుకునండి. ఒకరు ప్రార్థన చేస్తారు, దేవుని వాక్యాన్ని విందాం. ఎవరు చేస్తున్నారు? చేయండి. అందరు కళ్ళు మూసుకోండి.
మహాపరిశుద్ధుడ, మహిమోన్నతుడ, మహామహిమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామమునకు వెలలేని కృతజ్ఞత స్తోత్రములు నాయన. అయ్యా, గతించిన పగలంతా నీ దయా రెక్కల చాటున కాచి దాచి కాపాడిన తండ్రి మీకు వందనాలయ్యా. అయ్యా నా తండ్రి నాయన, సాయంకాల సమయంలో నాయన ప్రభా నా తండ్రి సిలువ చేయన కూడికలలో నా తండ్రి అయ్యా నా తండ్రి మమ్మల్ని అందరినీ నాయన సమకూర్చి నా ప్రభా. అయ్యా నా తండ్రి ఇంతవరకు నాయన పాటల మూలముగా నేను మహిమపరిచాము తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయ్యా నన్ను ఆరాధించే వారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించమన్నావు తండ్రి, అట్టి భాగ్యాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాను ఏసయ్యా.
అమ్మా మాట్లాడకండి, ప్రార్థన చేస్తుంటే ఎందుకు అల్లరి చేస్తారు?
మీకు వందనాలు తండ్రి, నీకు వందనాలు కుమారుడా, నీకు వందనాలు పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు పావనుడా, నీకు వందనాలు అత్తున సింహాసనం మీద ఆసీనుడు అయిన తండ్రి నీకు వందనాలు ప్రభా. అయ్యా నా తండ్రి అయ్యగారు నా ప్రభా వాక్యము వివరించటానికి నా ప్రభా నిలువబడ్డారు తండ్రి. నిలువబడేది నీవే కానీ మాట్లాడేది నేనని సెలవిచ్చావు తండ్రి, నీకు స్తోత్రములు నాయన. అయ్యా దినదినము తండ్రి బిడ్డ ద్వారా అనేక ఆత్మీయ మర్మాలు మేము వింటున్నాము తండ్రి. అయ్యా వినివారుగా కాకుండా నా తండ్రి వాటిని అనుసరించేవారుగా నా తండ్రి మాకు సహాయమును దయచేయమని అడుగుచున్నాను తండ్రి. మంచి నేల పడిన విత్తనముల వలె మొలకెత్తుటకు సహాయమును దయచేయమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా బిడ్డ విత్తనాలు విత్తుతున్నాడు బాబు, నీకు స్తోత్రములు. శోధకుడు వచ్చి వెత్తుకుపోకుండా నా తండ్రి ఫలభరితమైన ఫలభరితమైన జీవితాలు మాకు దయచేయమని అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రాలు వందనాలు నాయన. అయ్యా నా తండ్రి నాయన నలభై ముప్పై రెండు దినాలు ప్రభువా ఎంతో ఆశ్చర్యముగా అద్భుతముగా జరిగించావు తండ్రి. ఇంకా జరగనైన దినాలు కూడా నా తండ్రి అయ్యా ఎంతో అద్భుతముగా జరిగించమని అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రములు నాయన. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షించబడుతున్న మాకు దేవుని శక్తి అయి ఉన్నది తండ్రి. అటు శక్తిని మాకు దయచేయమని ఏ సత్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాను పరమ తండ్రి.
ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగునుగాక.